కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి ముస్లిం మైనారిటీ ఆత్మీయ సమావేశంలో TDP జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, కావలి నియోజకవర్గం TDP, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి
గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మాజీ కౌన్సిలర్ షేక్ ఆయిషా గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మాజీ కౌన్సిలర్ షేక్ షాకిరా బేగం గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. జెండా చెట్టు ఉత్తరంపేట సున్నీ మస్జిద్ వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మన మైనార్టీ నాయకులు కోరుతూ ఉన్నాం. అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి 25,000 నుంచి 2 లక్షల రూపాయల దాకా ఒక్కొక్క వ్యక్తికి ఇవ్వగలిగాం. ఎంతో మంది జీవితాల్ని మార్చగలిగాం. తనే కాదు, తను బ్రతుకుతూ తను గౌరవంగా జీవిస్తూ ఇంకో వ్యక్తికి కానీ పని ఇచ్చే పరిస్థితికి తీసుకువచ్చాం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర మన ఫైనాన్స్ కార్పొరేషన్ నిధులన్నీ మళ్ళీ చేశాడు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఒక్క మైనార్టీకి ఇచ్చిన దాఖలా లేవని. ఇక్కడ ఎవరికైనా మీకు లోన్ వచ్చిందా చెప్పండి? ఆ స్కీమే లేదు, స్కీమ్ లేదు. ఎందుకు? డబ్బులు లేవు. పేదవాడు జగన్ పాపం, ఉండే మట్టి, ఉండే ఇసుక, ఉండే సారాయి మొత్తం జగనే తినింది. ఇక్కడ ఉండే మీ ఎమ్మెల్యే, ఇక్కడ ఉండే మీ ఎమ్మెల్యే, ఇక్కడ ఉండే మట్టి అంతా తినింది ఎవరు? మీ ఎమ్మెల్యే, ఇక్కడ ఉండే ఎమ్మెల్యే. ఈరోజు మీరందరూ అర్థం చేసుకోవాలి, మన మీద ఒక బాధ్యత ఉంది. ఈరోజు ఒక మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి పైన ఉంది. ఈరోజు కావల్లో, కావలి యొక్క టౌన్లో, కావలి నియోజకవర్గంలో దాదాపు 20,000 మంది మైనార్టీ ఓటర్స్ ఉన్నారు. మీరు ఎవరిపైన అయితే ప్రేమ చూపిస్తారో, మీరు ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళు ఎమ్మెల్యేలు అవ్వగలుగుతారు.
మీకు ఆ శక్తి ఉంది. మీ యొక్క ప్రజాప్రతినిధిని మీరు ఎన్నుకోగలిగే శక్తి భగవంతుడు మీకు ఇచ్చున్నాడు. ఈరోజు కృష్ణారెడ్డి గారు ఇక్కడ ఉన్నారు మీ ముందు. నేను ఇంత ముందు కానీ నాకు తెలుసు, ముస్లిమ్స్ అంటే ఈ రోజు కాదు, ముందరి నుంచి కానీ ముస్లిమ్స్ అంటే, ముస్లిం సోదరులు అంటే చాలా ప్రేమ, ఆప్యాయత. మన మసీదులు కావచ్చు, మన దర్గాలు కావచ్చు, ఇతను ఎప్పుడున్నా అక్కడ పోయి వస్తూ ఉంటాడు. ఈరోజు అటువంటి వ్యక్తి, మన మనోభావాల్ని గౌరవించే వ్యక్తి, మనం అంటే ఇష్టపడే వ్యక్తి ఈరోజు మీకు ఎమ్మెల్యేగా ఇక్కడ నిలబడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఊరికనే ఇవ్వలేదు. ఒక మంచి వ్యక్తి, ఇతని ద్వారా ఈ సమాజం బాగుపడుతుంది, ఇతని ద్వారా కావలి నియోజకవర్గం బాగుపడుతుందని చెప్పి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉండే ఎమ్మెల్యే లాగా మీ జోబీలో డబ్బులు పెట్టి తీసుకునే వ్యక్తి కాదు, మీకు సహాయపడే వ్యక్తి. మీరందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం రావడం ఖాయం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. ఈరోజు మీకు ఒకటే చెప్తున్నా, చాలా మంది ముస్లిం సోదరులకి ఏమండి, నిన్నటి దాకా మీ పైన భలే ఇష్టం ఉన్నాం మేము. పార్టీలు 40 మంది కలిసి ఒక కూటమి అయ్యాము. దాన్నే ఎన్డీఏ అంటారు, దాన్ని ఎన్డీఏ అంటారు. మా ఆలోచనలు వేరు, ఈ 40 మంది ఆలోచనలు వేరు, మా అవసరాలు వేరు, వాళ్ళ అవసరాలు వేరు. మేము ఈ కూటమిలో కలిసింది మీ జీవితాలు బాగా చేయడానికి, మీ జీవితాలు బాగా చేయడానికి, మీ బిడ్డల జీవితాలు బాగా చేయడానికి, మీ భవిష్యత్తు బాగుండడానికి, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండడానికి మేము ఎన్డీఏలో కలిసాం. కానీ మేము దొడ్డిదారిన కలవలేదు, దొడ్డిదారిన కలవలేదు. ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం మేము ఒక సమ్మతికి వచ్చాం. ఈ 40 మంది పార్టీలు కలిసి ఎన్డీఏలో ఉన్నాం. మా అన్ని ఆలోచనలు ఒకటి కావు, మా అన్ని ఆలోచనలు ఒకటి కావు. మా ఆలోచనలు ఈ రాష్ట్రాన్ని బాగా చేయాలి. కొన్ని ఆలోచనలు మాకు వాళ్ళకి తేడా ఉండొచ్చు. అయితే మేము కలవడానికి కారణం ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఎందుకంటే జగన్ రెడ్డి బాగా చేసి ఉంటే ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. జగన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు, మన బిడ్డల భవిష్యత్తు అంధకారంలోకి తీసుకెళ్లిపోయాడు. అందుకోసమే అనేక విధాలుగా మనం వస్తే కానీ ఒక 40 సంవత్సరాల అనుభవం ఉండే వ్యక్తి మనకు ముఖ్యమంత్రిగా రావడం మన అదృష్టం. ఆయన ఆరోగ్యం ఈ రోజు కానీ సహకరించడం భగవంతుడు మనకిచ్చిన వరం.
ఈరోజు ఆయన వయసులో, చంద్రబాబు వయసులో మిగతా వాళ్ళు ఎక్కడున్నారు చూడండి. ఈ రాష్ట్రానికి చంద్రబాబు లాంటి మనిషి అవసరం, చంద్రబాబు లాంటి విజనరీ అవసరం, చంద్రబాబు లాంటి మేధావి అవసరం. సంక్షోభంలో ఉంది ఈ రాష్ట్రం, సంక్షోభంలో ఉంది. ఈరోజు ఇంకొకటి చెప్తాను, మీరందరూ ఒక్కసారి, సోదరులందరూ ఒక్కసారి వినాలి. 2014లో మేము ఎన్డీఏతో కలిసాం. మీకు గుర్తుందా? గుర్తుందా? గుర్తులేదా? 2014లో ఇప్పుడు ఎలాగైతే కలిసామో అలాగే ఎన్డీఏతో కలిసాం. అయితే మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఎన్డీఏలో కలిసినప్పుడా కలవనప్పుడా ఇమాములకి మేము గౌరవ వేతనం ఇచ్చింది? ఎవరు ఆపగలిగారు మమ్మల్ని? ఏ పార్టీ ఆపింది? ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉండే మైనారిటీల్ని కాపాడుకోవడం మా బాధ్యత. ఎన్డీఏతో కలిసినప్పుడు ఇమాములకు మౌజాన్లకి జీతం ఇచ్చాం. ఎన్డీఏతో కలిసినప్పుడు రంజాన్ తోఫా ఇచ్చాం. ఎవరు ఆపారు మమ్మల్ని? ఎవరు ఆపలేదే. మా రాష్ట్రంలో ముస్లిం సోదరి సోదరిమణులకి పండగ చేసుకోవడానికి రంజాన్ తోఫా ఇయ్యొద్దని ఎవరు చెప్పలేదే. చెప్పినా మేము వినం. మా ముస్లిం సోదరులకి ఏమేమి ఇయ్యాలో అవన్నీ ఇస్తామని గౌరవంగా మీ అందరికి మనవి చేస్తున్నా. ఎన్డీఏతో కలిసినప్పుడు మేమిచ్చాం. ఇప్పుడు జగన్ రెడ్డి ఎందుకు తీసేశాడమ్మా? జగన్ రెడ్డి ఎందుకు తీశాడు? ఎందుకు తీశాడు అడగండి. అరే, ఒక పొట్లం వేయడానికి, సేమియా కొద్దిగా చక్కెర వేయడానికి నీకు మనసు లేదే, నువ్వేం బాగా చేస్తావు మా జీవితాలు?
నాకు అవినాభావ సంబంధం. 2013 నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సందర్భంలోనూ నేను పోవటం, ఉరుసు కార్యక్రమంలో పాల్గొనటం, ఎక్కడో ఇక్కడ నేను నమాజ్ చేసుకోవటం అందరికి కూడా తెలుసు. కాబట్టి నేను మీ మతం మీద ఉండే విశ్వాసంతో చెప్తున్నా, ఒక్క అవకాశం నాకు ఇవ్వమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజున ఒక్కసారి ఆలోచించండి, 2014కి 2019 మధ్యలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. 2019 నుంచి 2024 దాకా జగన్మోహన్ రెడ్డి పనిచేశాడు. చంద్రబాబు నాయుడు దుల్హాన్ పథకం కింద ప్రతి ఒక్క పేద మహిళకి షాదీ దగ్గరకు వచ్చి 50,000 రూపాయలు చెక్ ఇచ్చాడు. ఈ 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా? ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలని నేను అడుగుతున్నా. మా చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, మళ్ళా రేపు 1,00,000 రూపాయలు ఇవ్వబోతున్నాడు. ఇస్తానన్న వదిలేసి ఈ నోటికి ఎందుకు పోవాలి మనం?
జగన్ ఏమన్నా చేశాడా? దుల్హాన్ పథకం కింద చేస్తాను అని చెప్పి మీకు 2020లో ఒక జీవో తెచ్చి 1,00,000 రూపాయలు ఇస్తున్నానని చెప్పి కళ్ళ నీళ్ళు తుడిచడానికి తెచ్చి దాన్ని 3 సంవత్సరాల పాటు ఇవ్వకపోతే మీ ముస్లిం అతను షబ్బీ అని అతను హైకోర్టుకి వేస్తే హైకోర్టు అడిగింది, ఎందుకు నువ్వు జీవో ఇచ్చావు, ఎందుకు నువ్వు డబ్బులు ఇవ్వటం లేదు అంటే నా ఖజానాలో డబ్బులు లేవని చెప్పాడు. అంటే ఒక్క ముస్లిం సోదరులకి ఇచ్చేదానికే ఖజానా ఖాళీ అయిందా అంటే మిగతా వాళ్ళకి ఊరికి ఆయన ఏం సహాయం చేయటం లేదా? దయించి ఆలోచించండి. మీ చేత ఓట్లేపించుకున్నారు, మీ వల్ల గెలిచాడు. కానీ తెలుగుదేశం టైంలో ఉన్నటువంటి దుల్హాన్ పథకాన్ని ఒక్క సంవత్సరం పాటు ఆపేసి తర్వాత జీవో ఇచ్చి 50,000ని 1,00,000 రూపాయలు చేస్తాను జీవో ఇచ్చాడు తప్ప ఈ రోజుకి సింగిల్ ఎన్పి కూడా దుల్హాన్ పథకం కింద అర్హతలు పెట్టారు. 10th class pass అవ్వాలి, ఆంధ్రప్రదేశ్లో పెళ్లి చేసుకోవాలి, ఇద్దరు చదువుకొని ఉండాలి, ఇద్దరు ఇక్కడే నివాసం ఉండాలి. 100 కండిషన్లు పెట్టాడు కదా. పెట్టిన దాంట్లోనే ఏ ఒక్కరికైనా డబ్బులు ఇచ్చారో దయించి ఆలోచించండి. అందుకోసం మిమ్మల్ని అడుగుతున్నా, మళ్ళా మన బాబును ఆశీర్వదించండి, మన బాబుకు ఓటేయండి, తెలుగుదేశం సైకిల్ గుర్తుపైన ఓటేయండి. మళ్ళా దుల్హాన్ పథకం కింద ప్రతి పేద మహిళకి 1,00,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకానికి నాంది పలికిన చంద్రబాబు నాయుడు దీవించండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు మమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఈరోజు విద్యార్థి విద్యకి డబ్బులు ఇచ్చేవాళ్ళు, రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళు, బ్యాంకు లోన్లు ఇచ్చేవాళ్ళు. 3 లక్షల వరకు మీరు అందరూ కూడా బైక్ సెంటర్లు లేదంటే మెకానిక్ షెడ్లు లేదంటే ఏదన్నా పెట్టుకుంటే వడ్డీ లేని రుణాల రూపంలో 3 లక్షలు ఇస్తూ 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చే పథకాన్ని పెట్టారు చంద్రబాబు నాయుడు. కొన్ని వేల మందికి ఇచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క వ్యక్తికైనా ఇవ్వటం జరిగిందా? ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలో దయించి మిమ్మల్ని ఆలోచించమంటున్నా. 2014 నుంచి 2019 మధ్య వరకు మసీదులు కట్టించాడు, మరమ్మతులు చేశాడు, రంజాన్ వస్తే రంగులేశాడు, షాదీఖానాలు కట్టించాడు, కబరిస్తాన్లు కట్టించాడు, అన్ని కార్యక్రమాలు చేశాడు. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క కార్యక్రమాన్ని చేశాడో దయించి ఆలోచించమని మమ్మల్ని అడుగుతున్నా. ఆత్మీయ సమావేశానికి నన్ను ఆహ్వానించినందుకు ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను తెలుగుదేశం అభ్యర్థిగా కావలి నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు.
నన్ను ఆత్మీయ సమావేశానికి యువకులందరూ కలిసి ఆహ్వానించినప్పుడు తప్పకుండా వస్తాను. ముస్లింలు అంటే నా ఇంటి సోదరులతో సమానం కాబట్టి ముస్లింలు ఎక్కడ ఏది జరిగినా నాకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మీ సమావేశానికి వస్తానని చెప్పి నాతో పాటుగా అజీజ్ గారిని కూడా ఆహ్వానించి ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున మేమిద్దరం కూడా మీ ముందుకు వచ్చాం. మేమందరం మిమ్మల్ని అడిగేది ఒక్క అవకాశం ఇచ్చి నాకు కూడా కావలిలో సేవ చేసే భాగ్యాన్ని మీరు కూడా కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరేందుకు మీ ముందుకు వచ్చానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ముస్లింలన్నా, ముస్లిం భాష అన్నా, ముస్లింల యొక్క భావాలన్నా, ముస్లింల యొక్క ఖురాన్ అన్నా, ముస్లింల యొక్క సిద్ధాంతాలన్నా, ముస్లింల యొక్క కమిట్మెంట్ అన్నా, ముస్లింల యొక్క నిజాయితీ అన్నా, ముస్లింల యొక్క పట్టుదలన్నా, ముస్లింల యొక్క మాట తీరన్నా, మాట నిలబడే మనస్తత్వం అన్నా నాకు బాగా ఇష్టం. కాబట్టి నేను ఎక్కువగా స్నేహం చేసేది ముస్లిమ్స్తో. అందుకనే ఎప్పుడు కూడా ముస్లింలు నా పక్కన ఎవరో ఒకరు ఎప్పుడు నిరంతరం ఉంటున్నారంటే ఆ ముస్లింల మీద ఉన్నటువంటి ప్రేమానురాగాలు అవే నేను మీకు ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నా. నేను రాజకీయంగా 2005లో రాజకీయాల్లోకి వచ్చిన నాడు నా గ్రామంలో నన్ను హక్కున చేర్చుకుంది కూడా ముస్లిమ్స్లే. మొట్టమొదటి నేను ఎంపీపీ పదవి అనేది బ్రాహ్మణ కాకలో పొందినప్పుడు నా పక్కన నిలిచిన వాళ్ళు కూడా ముస్లిమ్స్లే. మళ్ళా ఈరోజు కూడా నా ఎమ్మెల్యే యొక్క గెలుపుకు కూడా కావలి ముస్లింలే కారణం కాబోతున్నారు. మీ అందరి ఆశీస్సులతో ఆ అల్లా దయ వల్ల తప్పకుండా కావలిలో తెలుగుదేశం సైకిల్ గుర్తు గెలిచి తీరబోతుంది. దానికి మొదటి కారణం, మొదట కృతజ్ఞత చెప్పాల్సిన వ్యక్తులు ముస్లిం సోదరి సోదరిమణులని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ముఖ్యంగా చాలా విషయాలు ఉన్నాయి. అయితే మనం 5 గంటలకు అనుకున్న ప్రోగ్రాం 7:30 8 అయింది. అందరూ ఇళ్ళకి వెళ్ళే టైం. అందుకనే మీతో కొన్ని విషయాలు మాత్రమే తెలియజేయాలి. నేను మొట్టమొదట కావలి పట్టణంలో రాజకీయ బాధ్యతలు తీసుకున్నప్పుడు మొట్టమొదట నా సోదరులు, నా ముస్లిం సోదరులు ఎక్కడ ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారు, వాళ్ళు రాజకీయంగా ఎక్కడ ఉన్నారు, ఏ పదవుల్లో ఉన్నారు, వాళ్ళు రాజకీయంగా ఎలా ఉన్నారని తెలుసుకుందాం ఉన్నప్పుడు ఈ రోజున మీకు అందరికీ కూడా చెబుతున్నా, కావలి పట్టణంలో అన్ని కులస్తుల కంటే కూడా మొట్టమొదటి స్థానంలో ఉన్న వ్యక్తులు ముస్లింలు.
అత్యధిక ఓట్లు ఉన్నటువంటి ముస్లిమ్స్ రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. ఆ రాజకీయంగా వాళ్ళు పెంచాలి, వాళ్ళను కూడా రాజకీయాల సమాజంలో ఒక ఉన్నత స్థాయికి తీసుకురావాలి. కావలి పట్టణంలో ఉన్న ప్రధానమైన పోస్టుల్లో ముఖ్యంగా ముస్లిం సోదరులు కూడా తీసుకురావాలని నాడు సంకల్పించా. దానిని ఈ రోజుకు కూడా కొనసాగిస్తూ నిరంతరం ముస్లింతో మమేకమవుతూ ప్రతి సెంటర్లో మా యువకుల్ని, మా పార్టీ కార్యకర్తల్ని రోజు రోజుకు పెంచుకుంటూ కావలిలో ఈ రోజు ముస్లింల పక్కన కృష్ణారెడ్డి పక్కన ఉన్నారు అనిపించుకుంటూ ఈ రోజు ముందుకు పోతున్నారు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన